హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నాను. ఈ రోజు నుండి మన కొత్త ఇంట్లో వీడియోస్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఈ రోజు నుండి రోజు కొత్త ఇంట్లో వీడియోస్ అయితే వస్తాయండి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియోస్ నచ్చితే please subscribe, like, share, comment చేయండి. ఈ రోజు నుండి రోజు ఇక మన కొత్తింటి వీడియోలు వస్తాయి. పాత వీడియోస్ అయితే అయిపోయినాయి. ఇంకా ఇవాళ రోజు అయితే ఇంకా 1-2 అయితే బ్యాక్ వీడియోస్ అయితే పెడతా. ఇంకా వరలక్ష్మి వ్రతము అవన్నీ నేను చేసుకునేది అయితే చూపిస్తానండి. చూడండి, ఇవైతే కొత్త ఇంట్లోకి వచ్చాక ఇంకా వరలక్ష్మి వ్రతానికి ముందు మేమైతే ఇంకా ఇవన్నీ సెట్టింగ్స్ చేసుకున్నామండి. ఇవన్నీ పాత పాత బట్టలు అనేసి తీసేస్తున్నామండి, తీసేస్తున్నాము చెత్తకేయడానికి. ఇంకా ఇల్లంతా సెట్టింగ్స్ చేసుకోవాలి కదండి. పాత పాత బట్టలు, వేస్టేజ్ బట్టలన్నీ తీసేస్తున్నాము. ఎందుకంటే సామాన్ అయితే షిఫ్టింగ్ అయింది కొత్త ఇంట్లోకి. ఇంకా అంత చిల్లర చెత్త పెట్టుకోలేము కదండి. అనవసరమైనవి తీసేసి అవసరమైన అయితే బట్టలు అయితే ఉంచుకుంటున్నాం. కింద సెల్లార్లో అండి ఇదైతే. ఇంకా మాకు cellar first and second floor అండి. మా హౌస్ వచ్చేసి ఇది సెల్లార్లో అండి. ఇంకా దీని తర్వాతకి అయితే ఇంకా 2 క్లిప్స్ అయితే గృహప్రవేశం క్లిప్స్ అయితే యాడ్ చేశాను. నేను మీ అందరికీ చెప్పినా కదండి, గృహప్రవేశం క్లిప్స్ అన్నీ క్లారిటీగా తీయలేదు. ఒక అంత సెట్ కాకుండా వీడియోస్ అయితే అప్లోడ్ చేయకుండా తీశారు. సో నేనైతే వీడియోస్ అయితే సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా మా అత్తయ్య, మా మమ్మీ అంటే మా వదిన వాళ్ళ మమ్మీ, మా మమ్మీ అయితే పనికిరాని బట్టలు వేసే తీసేస్తున్నారండి. ఇక్కడ ఇంకా అన్నయ్య వాళ్ళది గృహప్రవేశం జరుగుతుంది. వాళ్ళ ఫ్లోర్ వచ్చేసి. ఇంకా వదినైతే పంతులు అయితే బొట్టు పెట్టమని చెప్పారు. వదినైతే అక్కడ బొట్టు పెడుతుంది. ఇది మా ఇంట్లోనండి. మా ఇంట్లో మా వదినే పాలు పొంగిచ్చిందండి. మా ఇంట్లో మా వదిన పొంగిచ్చింది. మా వదిన వాళ్ళ ఇంట్లో నేనైతే పాలు పొంగిచ్చానండి. మా ఇంట్లో మా వదిన కూరాడకుండా పెడితే నేను మా వదిన వాళ్ళ ఇంట్లో కూరాడకుండా పెట్టానండి. ఒకరికొకరం అయితే మేము చేసుకున్నామండి. ఇంకా ఫైనల్గానైతే పాలు చాలా సక్సెస్ఫుల్గానైతే పొంగాయండి. చాలా బాగా పొంగాయి పాలైతే, ఫుల్ హ్యాపీ అండి. ఇంకా వదిన వాళ్ళ ఇంట్లో కూడా బాగానే పొంగాయిలేండి. ఇంకా దీని తర్వాతకి వచ్చేసి అయితే హాయ్ అండి. ఇంతసేపు అయితే వీడియో నాకు క్లారిటీగా కనిపించలేదు, అందుకే నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు, సారీ అండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మీద పూజలు కింద పూజలు జరుగుతూనే ఉన్నాయండి. 5కి స్టార్ట్ చేస్తే ఇంకా 11 అయిందండి పూజలు అయిపోయేసరికి. 5 పూజలు అండి. ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఇంట్లో పూజ జరుగుతుంది. కింద ఒక పూజ, మీద ఒక పూజ కలిపి చేశారు అయ్యగారు అయితే. పూజనైతే చాలా బాగా జరిగిందండి, ఎంతో హ్యాపీగా అయితే జరిగిందండి. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చి మా ఇంట్లో జరిగిన వరలక్ష్మి వ్రతం, కొత్త ఇంట్లో జరిగిన నా మొదటి వరలక్ష్మి వ్రతం అండి. చాలా బాగా జరిగిందండి. నేను అనుకున్నట్టు నాకు నచ్చినట్లయితే నేను చేసుకున్నానండి. వరలక్ష్మి ముందు రోజే, వ్రతం ముందుకు రోజే నేనైతే షాపింగ్ పోయానండి. ఇంకా అసలు క్లిప్స్ అయితే నేను ఎక్కువ తీయలేదు, అసలు ఇప్పుడు గుర్తొస్తుందండి నేను ఎందుకు తీయలేదు, ఎందుకు మర్చిపోయానని అయితే నేను అనుకుంటున్నాను. చాలా మిస్ చేశానండి. ఇక్కడ నుండి అయితే చెయ్యను. చూడండి, ముందు రోజే వెండి దీపాంతలు తెచ్చుకున్నాను. నేను ఒక కాసు తెచ్చుకున్నానండి, బంగారు కాసు తెచ్చుకున్నాను. నేను అవైతే వీడియోలో పెట్టలేదులేండి, ఎందుకంటే నాకు పెట్టడానికి అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఎందుకంటే చూపించడానికి ఓవర్ అనిపించింది. కొందరు చూసేవాళ్ళు అనుకుంటారు కదా, ఈమెనే తెచ్చుకుందా ఇంకెవరు తెచ్చుకోలేదా అని అనుకుంటారు అనేసి నేనైతే అవి చూపెట్టలేదండి. ఇంకా నేను అరటాకులు, ఇంకా నేను వెళ్ళొచ్చేసరికి అయితే ఇంకా ఇల్లు అప్పుడే కదండి మేము వచ్చాము. ఇంకా మా అమ్మ అయితే కొన్ని సామాన్లు అయితే సెట్ చేస్తుందండి, ఎందుకంటే నెక్స్ట్ డే వ్రతం కదా, ఇంకా వాళ్ళు వీళ్ళు వస్తారు కదా అనేసి కొన్ని కొన్ని అయితే మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. నేను ఫ్రూట్స్, తమలపాకులు, పండ్లు, అరటాకులు, ఇంకా పూజకు సంబంధించిన ప్రతి ఒక్కటండి, బెల్లం అండి, కాసు, ఇంకా వెండి దీపాంతలు. వెండి దీపాంతలు అనేది నా డ్రీమ్ అండి, నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను. ఫైనల్గా వెండి దీపాంతలు అయితే నేను తెచ్చుకున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా వెండి దీపాంతలు అనేది నాకు ప్రజెంటేషన్ వచ్చాయి. మా అక్క అయితే నాకు ప్రజెంటేషన్ ఇచ్చింది. మా అక్క అనేది మీకు తెలుసు కదండి అందరికీ, నా బెస్ట్ ఫ్రెండ్ అండి సంధ్యక్క. తనైతే నాకు ప్రజెంటేషన్కి ఇచ్చింది. నేనేం చేసా, ఇంకా కొంచెం యాడ్ చేసి అక్క ఇంకా కొంచెం ఇచ్చింది. అక్క అయితే ఇస్తే ఇంకా దానికి తగ్గ ఇంకా కొంచెం యాడ్ చేసి నేనైతే పెద్ద తెచ్చుకున్నానండి. ఇంకా నేనైతే వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అన్నీ తెచ్చుకున్న తర్వాతకి ఇక్కడైతే బంతి పువ్వులు కూడా కుచ్చుతున్నాను. చూడండి ఎలా కుచ్చి రెడీ చేసుకున్నాను. నేను నా సొంత ఇంట్లో డ్రీమ్ అండి వరలక్ష్మి వ్రతం, ఇలా బంతి పువ్వులు పెట్టి మామిడాకులు కట్టి ఇంకా నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనేది నా డ్రీమ్ అనేది ఇప్పుడైతే సక్సెస్ అయింది. నా కొత్త ఇంట్లో నా మొదటి వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతంతోనే ఈ కొత్త ఇంట్లో పూజ అయితే స్టార్ట్ అయిందండి. నేను చాలా హ్యాపీ అండి. వరలక్ష్మి వ్రతంతోనే మా కొత్త ఇంట్లో పూజలు పండుగలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటిగానైతే నేను చేసుకుంటూ వస్తున్నానండి, ఒకే దాన్నండి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా మార్నింగే లేచానండి, 3కి లేచాను. ఎందుకంటే వర్క్ అనేది కొత్త ఇంట్లో ఎక్కువైపోయింది. అప్పుడైతే ఇంత ఎక్కువ లేకపోయేది. ఇప్పుడు చూడండి నేను ఎంత డిజైన్ చేసుకున్నానో. అంటే ఎవరికి నచ్చిందో నచ్చలేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే నాకు నచ్చినట్టు చేసుకున్నానండి. ఇదంతా నేనే సెట్ చేసుకున్నానండి. ఈ తోరణం అయితే ఫుల్ హ్యాపీ అండి. నాకు నచ్చినట్టు నేను అనుకున్నట్టు చేసుకున్నా కాబట్టి చూడండి నేను ఈ దర్వాజకు ఈ ఫ్లవర్స్, మామిడాకులు ప్రతిదీ నాదే క్రియేటివిటీ అండి. నాకు నేను సెట్ చేసుకున్నాను. ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లు ఊడ్చి ఇల్లు తూడ్చాను.
తూడ్చిన తర్వాతకనైతే ఇంకా నేనైతే పూజకి వెళ్ళిపోతున్నానండి. పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. నాకు మమ్మీ ఉంది, మమ్మీ హెల్ప్ అయింది. చూడండి, నేనైతే ఎట్లా నాకు అయినంతలో అయినంతలో నేను గ్రేట్ అనే చెప్పుకుంటా. నేను అనుకున్నట్టు సెట్ చేసుకున్నా కదండి, నాకైతే హ్యాపీ. నాకు అనుకున్నంతలో నాకైనంతలో మాత్రం నేనైతే అన్నీ సెట్ చేసుకున్నా. పూజ గిట్లా పూజ కూడా నేను చాలా బాగా చేసుకున్నానండి. చెప్పాలంటే ఎవ్రీ ఇయర్ చేసుకున్నానో లేదో కానీ ఇయర్ అయితే చేసుకున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతాన్ని పూజకైతే ఇంకా మార్నింగ్ 3కి లేచి బయట కడిగి కింద సెల్లార్లో ఇంకా స్టెప్స్ ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ లోపల చేసుకుంటూ స్నానం చేసి పూజ దగ్గరికి వచ్చాను. ఈ లోపు మమ్మీ కూడా నాకు హెల్ప్ చేయడానికి అయితే వచ్చిందండి. పూజకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఒకటి బెల్లం పరమాన్నం, సేమియా అండ్ పులిహోర అన్నం అండి. పాపం ఈ వంట సెక్షన్ దగ్గర అయితే మా మమ్మీ ఉంది. మా మమ్మీ వచ్చేసరికి నేనైతే పొయ్యి మీద పాలు పెట్టాను అండ్ రైస్ పెట్టానండి పులిహోర అన్నానికి, బెల్లన్నానికి. ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చాను. చూడండి, ఇవన్నీ క్లీనింగ్స్ అండి. ఇంకా పూజ అయితే అంటే నేనైతే వీడియోస్ ఏం తీయలేదులేండి, ఎందుకంటే నాకు వీడియో హెల్ప్ చేయడానికి అయితే ఎవరు లేరండి. మా హస్బెండ్ ఉన్నారు, తనకు కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అండి. చూడండి మమ్మీ చేసిన ప్రసాదాలు చూడండి, మా మమ్మీ చేసిన ప్రసాదాలు చాలా బాగా చేసిందండి మా మమ్మీ ప్రసాదాలు. బెల్లం పరమాన్నం, సేమియా, పులిహోర అన్నం మా అమ్మ అయితే చాలా బాగా చేసింది ప్రసాదాలు అయితే. ఇంకా నా వరలక్ష్మి వ్రతం కొత్త ఇంట్లో నేను ఫస్ట్ సారి చేసుకుంటున్నానండి. చాలా హ్యాపీ. ఇంకా వీడియోస్ అయితే నేను తీయలేదు. ఇక్కడ పూజకైతే సిద్ధం చేసుకున్నాను చూడండి. దీపం ముట్టేయడానికి ఇంకా పూజ మీద కూర్చోవడానికి అయితే నేను అన్ని సెట్ చేసుకున్నాను. నేను పూజ చేస్తుంటే వీడియో తీసేవారైతే ఎవరు లేరండి నాకు. ఇంకా మా హస్బెండ్ ఉన్నారు. మా హస్బెండ్ అయితే పడుకున్నారండి. తనకు హెల్త్ అనేది కొంచెం డిస్టర్బెన్స్లో ఉంది. సో తనైతే నాకు హెల్ప్ చేయలేకపోయారు. నేనైతే వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన నాకు వీడియోస్ అయితే నేనైతే ఏం పెట్టలేదండి. ఓన్లీ హోమ్ వీడియోస్ మాత్రమే పెట్టాను. ఇప్పుడు అనిపిస్తుంది అసలు నేను వ్రతం చేసుకుంటా ఎవరైనా నాకు వీడియోస్ తీసేది ఉంటే బాగుండు అనిపించింది. కానీ ఏం చేద్దామండి, ఇంకా నేను ఒకే దాన్ని అయిపోయాను కదా అసలు. నెక్స్ట్ అయితే పూజ అయిపోయిన తర్వాతకి మళ్ళీ వీడియో అయితే తీసాను చూడండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాతకి వీడియో తీసాను చూడండి. నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా మీకు అప్లోడ్ చేశాను కదండి, నా పూజ విధానం మొత్తం అన్నీ అయితే మీకు పెట్టాను కదా. ఇంకా నేను అనుకున్నట్టు అమ్మవారికి మమ్మీ చేసిన నైవేద్యాలన్నీ పెట్టి కంప్లీట్గా నేను అనుకున్నట్టు వరలక్ష్మి వ్రతం పూజ అయితే గ్రాండ్గా సక్సెస్ఫుల్గా చేసుకున్నాను. దీని తర్వాతకి అయిపోయిన తర్వాత చిన్నత్త వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. చిన్నత్త వాయనం ఇవ్వడానికి పిలిచింది. నేను కూడా వాయనం ఇవ్వడానికి పిలిచానండి. కానీ అవన్నీ వీడియోస్ తీయలేదు, ఓపిక లేదు అండ్ తీసేవాళ్ళు లేరండి. ఇంకా నాకైనా దగ్గర ఆయన దగ్గర అయితే నేను వీడియోస్ అయితే తీసాను. ఇక్కడ అత్త అయితే చూడండి, చిన్నత్త సేమ్ బెల్లన్నం చేసింది, శనగలు ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసి నన్ను వాయనానికి అయితే పిలిచింది చూడండి. ఒక వీడియో క్లిప్ తీద్దాం అనేసి అయితే నేనైతే క్లిప్ తీసాను. ఇక్కడైతే కూర్చుంది వాయనం ఇవ్వడానికి. ఇంకెవరో వచ్చే వాళ్ళు ఉన్నారంటే వెయిట్ చేయని చెప్పింది. ఈ లోపు ఒక వీడియో తీద్దామని తీసిన ఈ వీడియోని ఇంతటితో ఎండ్.